ఈరోజు గురువారం, బాబా భక్తులకి చాలా ప్రియమైనటువంటి రోజు. హారతి గీతాలు బాబాకి చాలా ఇష్టమైనవి. మరి ఈ గీతాల యొక్క పరమార్థం ఏమిటి, ఇందులో ఉండేటువంటి Antaryam ఏమిటి పరిశీలిద్దాం. షిర్డీ సాయిబాబా ఆరాధనా ప్రక్రియలో హారతులదే కీలక భూమిక. బాబా భక్తులంతా ఆర్తిగా బాబాను హారతుల గీతాల ద్వారా కీర్తిస్తారు. బాబాకు ప్రతినిత్యం షిర్డీలో, ఇతర షిర్డీ సాయి మందిరాల్లో 4 సార్లు హారతుల్ని సమర్పిస్తారు. బాబా భక్తులంతా ఎంతో భక్తిగా ఆలపించేటువంటి హారతుల గీతాలకు సంబంధించినటువంటి ప్రత్యేక నేపథ్యం ఉంది. హారతి పాటలకు బాబా స్వయంగా అడిగి మరీ రాయించుకున్నారని ఓ కథనం. ఓసారి ఆయన తన భక్తుడైనటువంటి కృష్ణశాస్త్రి జోగేశ్వర్ భీష్మను నాకు 5 లడ్డూలు ఇవ్వమని బాబా అడిగారు. ఆ రోజు రాత్రి నిద్రపోయినటువంటి భీష్మకు తెల్లవారుజామున అసంకల్పితంగా జోగేశ్వర్ భీష్మ ఆసు కవితాధారతో అప్పటికప్పుడు 5 హారతి పాటల్ని రచించారని చెబుతారు. వాటిని బాబాకు సమర్పిస్తే బాబా అతడినే వాటిని పాడమని కోరారు. భీష్మ పాడుతున్నంతసేపు బాబా అతడి శిరస్సుపై చేయి ఉంచి ఆశీర్వదించారు. అందుకే బాబా హారతి గీతాలకు అంతటి మాధుర్యం ఏర్పడిందని భక్తుల నమ్మకం. ఇప్పుడు షిర్డీలో జరిగేటువంటి పూజాధికాల్లో హిందీ, మరాఠీ, సంస్కృతం అన్నీ కలిపి 42 హారతి గీతాల్ని నిత్యం ఆలపిస్తారు.